హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, అలాగే ఫైనాన్స్కి సంబంధించి, ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్ది రోజుల్లో జరగబోయే గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ టాపిక్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. అలాగే మీ అందరికీ కూడా చెప్పినట్టుగానే నేను APPSC group two prelims కేవలం నలభై మార్కులకు ప్రిపేర్ అయితే ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వచ్చు. ఆ వీడియో కూడా నేను తప్పకుండా తొందరలోనే చేస్తాను. అలాగే దయచేసి ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ టూ హాల్ టికెట్లు కూడా ఈ నెల పదిహేనో తారీఖు కానీ పదిహేడో తారీఖు కానీ రిలీజ్ అవుతాయి అన్నట్టుగా మన ఏపీపీఎస్సి సభ్యుడు మెంబర్ పదిగిరి సుధీర్ గారు ఆల్రెడీ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఓకేనండి. సో అందరూ కూడా ఈ టైంలో ఏంటంటే మీ ప్రిపరేషన్ ఇంకా సీరియస్గా సాగించాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈసారి గ్రూప్ టూ ఎగ్జామ్ అయిపోతే మళ్ళీ మనకు ఐదేళ్ల వరకు రాదు. మళ్ళా కొత్త ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందో నోటిఫికేషన్ కూడా మనం చెప్పలేము. తర్వాత ఈ సంవత్సరం ఇలా ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో కూడా మనం చెప్పలేము. అర్థమైందండి. కాబట్టి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. సో ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన భారత ప్రభుత్వం ఇచ్చేటువంటి అవార్డుల్లోని హైయెస్ట్ స్టెబిలియన్ అవార్డు ఏది అంటే అది భారతరత్న అవార్డే. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ భారతరత్న పురస్కారం ఇప్పటి వరకు ఎవరెవరికి ఇచ్చారు, ఎంతమందికి తీసుకున్నారు, ఏ ఏ రంగాల్లో ఉన్న వాళ్ళు తీసుకున్నారు, అన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను డిస్కస్ చేద్దాం. సో అందుకే మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా సరే ఈ ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్? కాబట్టి ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు అందరూ కూడా ఈ వీడియోని చూస్తే తప్పకుండా ఒకసారి మీకు భారతరత్న అవార్డు గురించి మొత్తం హిస్టరీ అంతా కూడా తెలుస్తుంది. సో let us start the video. Bharat Ratna పురస్కారం ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారు? దేశంలోని అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. ఏదైనా రంగంలోని విశేషమైనటువంటి కృషి చేసిన పౌరులకు కేంద్రం అందించే అత్యున్నత పౌర పురస్కారం ఇది. ఈ అవార్డుని జనవరి రెండు పంతొమ్మిది వందల యాభై నాలుగున అప్పటి భారత రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. ఓకేనండి, చూసారా ఇలా ఉంటుంది భారతరత్న అవార్డు. అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారి భారతరత్న, అలా మొదటిసారిగా స్వతంత్ర భారత తొలి గవర్నర్ జనరల్ చక్రవర్తి రాజగోపాలాచారి, ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ సివి రామన్, అలాగే భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్. సర్వేపల్లి రాధాకృష్ణన్ అంటే అందరికీ తెలుసు కదా, సెప్టెంబర్ ఐదున టీచర్స్ డే జరుపుకుంటాం కదా, అర్థమైందండి. ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ అనే ఆయన ముందుగా ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ఆ తర్వాత ఆయన ఉపరాష్ట్రపతి పదవి దాకా వెళ్ళారు. అర్థమైందండి. అందుకే సర్వేపల్లి రాధాకృష్ణన్ అనగానే అందరికీ కూడా టీచర్స్ డేవే గుర్తుకు రావాలి. అయితే పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారతరత్న పురస్కారాన్ని అందుకున్నారట ఈ ముగ్గురు కూడా, సివి రామను, రాజగోపాలాచారి, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్. అర్థమైందండి. అప్పటి వరకు ఆ అవార్డును ఈ ఈ అవార్డును జీవించి ఉన్నవారికే ఇచ్చేవారు. కానీ ఆ మరుసటి ఏడాది అంటే పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఈ అవార్డు మరణ అనంతరం కూడా ఇవ్వడం ప్రారంభించారు. అంటే చనిపోయిన తర్వాత కూడా ఇచ్చే ఇస్తున్నారట. ఓకేనా. అయితే ప్రస్తుతం ఈ ఏడాదికి గాను మన Prime Minister of India Doctor Narendra Modi గారు ఈ భారతరత్న అవార్డు ఎవరెవరికి సిఫార్సు చేశారో ఇప్పుడు ఒక్కొక్కటి మనం చూద్దాం. మొట్టమొదటగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఎల్కే అద్వానీ గారికి భారతరత్న అనేది ఫస్ట్ ఫస్ట్ ప్రకటించారు కదా. ఓకేనా. సో అద్వానీ గారి బయోగ్రఫీ ఏంటో చూద్దాం. Biography of L K Advani. Advani చిరకాల కోరిక అదే, కానీ ఆయన స్థానంలో మోదీ. భారతరత్న ప్రతి ఏటా ఇస్తారా అంటే ఈ అవార్డు ఎంపిక చేసే ప్రక్రియను పద్మ అవార్డుల కంటే భిన్నంగా ఉంటుంది. తెలుసు కదా, కేంద్ర ప్రభుత్వమే పద్మ అవార్డులు కూడా ఇస్తుంది. పద్మశ్రీ అని, అలాగే పద్మభూషణ్ అని, పద్మ విభూషణ్ అని. అర్థమైందండి. అయితే ఆ అవార్డుల కన్నా ఇది భిన్నంగా ఉంటుందని చెప్పి చెప్తున్నాడు. ప్రధానమంత్రి నేరుగా రాష్ట్రపతికి భారతరత్న అవార్డు కోసం వ్యక్తులను సిఫార్సు చేస్తారు. ఏడాదిలోని గరిష్టంగా ముగ్గురికి మాత్రమే భారతరత్న ఇస్తారు. అయితే ప్రతి ఏటా ఈ అవార్డు ఇవ్వాలనే నిబంధన కూడా ఏమీ లేదు. కాగా ఇప్పటి వరకు యాభై మంది ప్రముఖులు భారతరత్నాన్ని అందుకున్నారట. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే అనే సందర్భంగా విజేతలను రాష్ట్రపతి సత్కరిస్తారట. అర్థమైందండి. జనవరి ఇరవై ఆరుని రిపబ్లిక్ డే నాడు ఈ భారతరత్న అవార్డులు ఎవరెవరికైతే ప్రకటించిందో ప్రధానమంత్రి అంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా సిఫార్సు చేశారో వాళ్ళందరికీ కూడా రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే నాడు ఇస్తారట. ఓకేనండి. మరణ అనంతరం కూడా భారతరత్న, వీరిలో పదిహేడు మందికి మరణ అనంతరం భారతరత్న లభించింది. అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు తీసుకున్న వాళ్ళలో భారతరత్న అవార్డు అందుకున్న వాళ్ళలో పదిహేడు మంది చనిపోయిన తర్వాత కూడా అందుకున్నారట. ఓకేనండి. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మొదలుకొని మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ వరకు ఇలా పలువురు పలువురు ప్రముఖులు భారతరత్న పురస్కారం అందుకున్నారు. ఈ జాబితాలోని ఇప్పుడు ప్రముఖ గాంధేయ సోషలిస్ట్ నేత, బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీకి కూడా చోటు దక్కింది. ఇప్పుడు ముందు అద్వానీ గారికి అనౌన్స్ చేశారు, ఆ తర్వాత మిగతా వాళ్ళందరికీ కూడా అనౌన్స్ చేశారు కదా నరేంద్ర మోడీ గారు.
ఓకేనండి, అదే చెప్తున్నాడు. తర్వాత భారతరత్న గ్రహీతలకు ఏమిస్తారు? చూసారా, ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. భారతరత్న అవార్డు గెలుచుకున్న వాళ్ళకి ఏంటేంటి ఇస్తారంటే, భారతరత్న గ్రహీతలకు రాష్ట్రపతి సంతకం చేసిన ధృవీకరణ పత్రము, ఒక మెడల్ కూడా బహుకరిస్తారు. ఓకేనండి, చూడండి ఆ మెడల్ ఎలా ఉంటుందంటే ఇగో ఈ విధంగా ఆకు రూపంలో ఉంటుంది. అర్థమైందండి. అలాగే ఆ భారతరత్న అందుకున్న వాళ్ళకి కొన్ని ప్రత్యేక సదుపాయాలు కూడా ఉంటాయంట. అర్థమైందండి. రావి ఆకు రూపంలోనే ఉన్నటువంటి మెడల్పై ప్రకాశిస్తున్న సూర్యుడి బొమ్మ, అలాగే దేవనాగరి లిపిలోని భారతరత్న అని రాసి ఉంటుందంట. అర్థమైందండి. అలాగే వెనుక వైపు భారత జాతీయ చిహ్నం కూడా ఉంటుంది. ఓకేనా. కింద ఏంటంటే దేవనాగరి లిపి సత్యమేవ జయతే అనే అక్షరాలు కూడా ఉంటాయి. అందుకే భారతరత్న గ్రహీతలకు ఎలాంటి నగదు ప్రోత్సాహకం ఉండదు, కానీ ప్రత్యేక ప్రాధాన్యము, సదుపాయాలు వంటివి ఉంటాయి. అర్థమైందండి. ఇప్పుడు సాధారణంగా పద్మ అవార్డులకైతే నగదు బహుమతి ఉంటుంది, కానీ భారతరత్నకైతే ఎలాంటి నగదు బహుమతి కూడా ఉండదంట. అర్థమైందండి. సో ఇప్పటి వరకు భారతరత్న అందుకున్న వారు ఎవరెవరో ఇప్పుడు మనం వరుసగా చూద్దాం. మొట్టమొదటిగా నేను చెప్పాను కదా, చక్రవర్తి రాజగోపాలాచారి, రాజకీయవేత్త, రచయిత, న్యాయవాది, స్వాతంత్ర సమరయోధుడు, పంతొమ్మిది వందల యాభై నాలుగు. అలాగే తర్వాత అదే సంవత్సరంలోనే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, తత్వవేత్త, రాజకీయవేత్త, భారత మాజీ రాష్ట్రపతి. ఆహా, అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. అర్థమైందండి. తర్వాత మూడవ వ్యక్తి ఎవరంటే చంద్రశేఖర్ వెంకటరామన్, భౌతిక శాస్త్రవేత్త, పంతొమ్మిది వందల యాభై నాలుగు. ఓకేనండి. అలాగే భగవాన్ దాస్, నాలుగో వ్యక్తి ఎవరంటే భగవాన్ దాస్, స్వాతంత్ర పోరాట యోధుడు, తత్వవేత్త, విద్యావేత్త, పంతొమ్మిది వందల యాభై ఐదు. అలాగే మోక్షగుండం విశ్వేశ్వరయ్య, సివిల్ ఇంజనీర్, రాజకీయవేత్త, మైసూర్ దివాన్ అంట, పంతొమ్మిది వందల యాభై ఐదు. అలాగే జవహర్లాల్ నెహ్రూ, స్వాతంత్ర సమరయోధుడు, రచయిత, భారత మాజీ ప్రధాని, పంతొమ్మిది వందల యాభై ఐదు. యాభై ఐదులో భారతరత్న వచ్చింది. అలాగే గోవింద్ వల్లభ్ పంత్, స్వాతంత్ర సమరయోధుడు, పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చింది. అలాగే దండో కేశవ్ కార్వే అంటే సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుడు, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే ఈయనకు కూడా భారతరత్న వచ్చింది. అలాగే తొమ్మిదవ వ్యక్తి ఎవరంటే బిధాన్ చంద్రరాయ్. ఈయనేమో డాక్టర్ అని చెప్తున్నారు. డాక్టరు, పొలిటీషియను, అలాగే పరోపకారి, విద్యావేత్త, సామాజిక కార్యకర్త, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చిందంట ఈయనకి. తర్వాత పదో వ్యక్తి ఎవరయ్యా అంటే పురుషోత్తం దాస్ టాండన్, స్వాతంత్ర సమరయోధుడు, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చింది. అలాగే పదకొండవ వ్యక్తి ఎవరంటే రాజేంద్ర ప్రసాద్, స్వాతంత్ర సమరయోధుడు, న్యాయవాది, రాజకీయవేత్త, పండితుడు, భారత మాజీ రాష్ట్రపతి, పంతొమ్మిది వందల అరవై రెండు.
అర్థమైందండి. తర్వాత పన్నెండవ వ్యక్తి ఎవరంటే జాకీర్ హుస్సేన్, స్వాతంత్ర పోరాట యోధుడు, పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చింది ఆయనకి. అలాగే పాండురంగ్ వాదున్కేన్ అంటే ఇండాలజిస్టు, సంస్కృత పండితుడు, ఈయనకి పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిందంట. సో తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి మరణానంతరం, ఇందాక నేను చెప్పాను కదా, చనిపోయిన తర్వాత కూడా పదిహేడు మందికి భారతరత్న ఇచ్చారట. ఎప్పటి నుంచి? పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆ పదిహేడు మందిలోని మరణానంతరం పొందిన వాళ్ళు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒకరు. అర్థమైందంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో అరవై ఆరుకి ఆయనకు వచ్చింది. అలాగే ఇందిరాగాంధీ రాజకీయవేత్త, భారత మాజీ ప్రధాని, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మన భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువ కాలం ప్రధానిగా పనిచేసింది ఈవిడే కాబట్టి దాదాపుగా పదహారు సంవత్సరాలుగా పనిచేశారు భారత ప్రధానిగా. కాబట్టి ఇందిరాగాంధీకి భారతరత్న ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అని మనందరం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి. తర్వాత వరాహగిరి వెంకటగిరి స్వాతంత్ర సమరయోధుడు, భారత మాజీ రాష్ట్రపతి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఓకేనండి. తర్వాత ఇంపార్టెంట్ వ్యక్తుల పేర్లే మనం చూద్దాం. అంటే ఇన్ని పేర్లు గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి ఇంపార్టెంట్ వ్యక్తులు అన్నాను, ఎందుకంటే వాళ్ళ గురించి నేను తప్పుగా మాట్లాడే అర్హత నాకు లేదు. వాళ్ళు దేశం కోసం ఎంతో త్యాగాలు చేశారు. అయితే మనం పరీక్ష పరంగా గుర్తుపెట్టుకునేవి మనం డిస్కస్ చేయాలి కాబట్టి ఇప్పుడు ఇరవై నాలుగులో ఎవరెవరికి వచ్చిందో మనం చూద్దాం. రైట్, ఇరవై నాలుగులో చెప్పాను కదా, కర్పూరి ఠాకూర్ మరణానంతరం రాజకీయవేత్త, రాజకీయ నేత, అలాగే బీహార్ మాజీ ముఖ్యమంత్రి. ఓకేనండి. తర్వాత ఎల్కే అద్వానీ తెలుసు కదా, రాజకీయ నేత, భారత మాజీ ప్రధాని, రెండు వేల ఇరవై నాలుగు గాను వీళ్ళకి వచ్చింది. మూడో వ్యక్తి ఎవరంటే ఎంఎస్ స్వామినాథన్, హరిత విప్లవం, గ్రీన్ రెవల్యూషన్. ఇది అందరికీ గుర్తుంటుంది. ఈవెన్ ఐదో క్లాస్ చదివేవాడు కూడా green father of the green revolution అంటే ఎంఎస్ స్వామినాథన్ అని చెప్పి అందరికీ గుర్తుంటుంది. ఓకేనా. తర్వాత చౌదరి చరణ్ సింగ్ భారతదేశానికి ఐదవ ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగు వరకు పనిచేశాడు ఆయన. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్. చౌదరి చరణ్ సింగ్ డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై వరకు భారతదేశానికి ఐదవ ప్రధానమంత్రిగా పనిచేశాడు. ఆయనకు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చారట. తర్వాత పివి నరసింహారావు తెలుసు కదా, ఇది బాగా గుర్తుంటుంది. సంస్కరణల పితామహుడు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఒకటి వరకు తొంభై ఆరు వరకు భారతదేశానికి తొమ్మిదవ ప్రధానమంత్రిగా పనిచేసిన న్యాయవాది మరియు రాజకీయవేత్త. అతను భారతదేశ ఆర్థిక వ్యవస్థను అనేక ఉదారవాద సంస్కరణలు ప్రవేశపెట్టడంలోని ప్రసిద్ధి చెందాడు. సో రెండు వేల ఇరవై నాలుగుకి ఆయనకి ఇచ్చారనమాట. అయితే మొత్తం ఎంతమంది అయ్యారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు వరకు ఇచ్చారు ఈ సంవత్సరం. ఓకేనండి. ఇప్పుడు రాబోయే గ్రూప్ టూ ఎగ్జామ్లో, ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఖచ్చితంగా భారతరత్న అవార్డుకి సంబంధించి ఒక ప్రశ్న రావడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ జరిగినా సరే ఈ భారతరత్న అవార్డు గురించి అడుగుతారు. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.